వాక్యంలోకి వెళ్దాం. అపోస్తుల కార్యములు 28 మొదటి నుంచి 6 వచ్చిన ఒక భాగాన్ని మనం చదివి దానిలో ఉన్న విషయాలు ధ్యానం చేద్దాం.
మేము తప్పించుకొనిన తరువాత
మేము తప్పించుకొనిన తర్వాత
ఆ ద్వీపము మెలితే అని తెలుసుకొంటిమి.
మెలితే అనే దీపమని తెలుసుకుంటే
అనాగరికులకు ఆ ద్వీపవాసులు
అనాగరికులకు ఆ దీపవాసులు
మాకు చేసిన ఉపచారం అంతా ఇంత కాదు.
అంతా ఇంత కాదు.
ఎలాగనగా అప్పుడు వర్షము కురిసి
ఎలాగనగా అప్పుడు వర్షము కురిసి చలిగా ఉన్నందున
చలిగా ఉన్నందున వారు నిప్పు రాజుపెట్టి మమ్మల్ని అందరినీ చేర్చుకొనిరి. అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకు బయటకు వచ్చి అతని చేయి పట్టెను.
అవును అవును వచ్చి అవును
ఆ ద్వీపవాసులు ఆ జంతువు అతని చేతిలో వ్రేలాడుట చూచినప్పుడు, నిశ్చయంగా ఈ మనుషుడు నరహంతకుడు, ఇతడు సముద్రమును
చూచినప్పుడు నరహంతకుడని సముద్రము నుండి తప్పించుకునినను నాయామతనతని
తప్పించుకొనినను న్యాయమతనిని బ్రతకనీయదని తమలో తాము చెప్పుకొనిరి.
బ్రతకనివ్వదని చెప్పుకొనిరి.
అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు.
జాడించి వేసి ఏ హానియు పొందలేదు.
వారు అతని శరీరము వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునో అని కనిపెట్టుచుండిరి.
అవును
చాలాసేపు కనిపెట్టుచుండిన తరువాత అతనికి ఏ హానియు కలుగునట్టు చూచి
అవును కలుగు లేకుండుట చూచి అభిప్రాయాలు మార్చుకుని ఇతడు ఒక దేవత అని చెప్పసాగిరి.
ఆ అభిప్రాయము మాని ఇతడు ఒక దేవత అని చెప్పసాగిరి.
గట్టిగా స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని మనం వింటున్నప్పుడు వాక్యమైన దేవుడు మనతో మాట్లాడతాడు. జాగ్రత్తగా మీరు గమనించగలిగితే ఈ యొక్క 27వ అధ్యాయంలో పౌలు అనే భక్తుడు ఒక ఇటాలీ అనబడుతున్న ప్రాంతం నుంచి ఆయన ఒక ఖైదీగా బంధించబడి కొంతమంది ఖైదీలందరూ కూడా కలిసి వాడలో ప్రయాణం చేస్తున్నారు. వాడలో ప్రయాణం చేస్తూ చేస్తూ ఆ వాడ మరి చెప్పాలంటే ప్రమాదానికి గురైంది. ఆ ప్రమాదానికి గురైన వాడని కాపాడడం కోసం భక్తుడైన పౌలును బట్టి దేవుడు ఆ వాడలో 276 ఉన్నారండి. 276 మంది ఉండగా ఆ 276 మందిని కూడా పౌలును బట్టి దేవుడు ఆ వాడలో ఉన్న వారందరినీ కాపాడాడు. ఆమేన్. 276 మందిని కాపాడిన మరుక్షణమే కాకుండా ఈ వాడలో ఉన్న ప్రమాదాలన్నీ తప్పించుకుంటూ వచ్చి అయితే చివరికి ఎక్కడికి చేరుకున్నారంటే 28వ అధ్యాయం మొదట వచ్చినారు మనం చూస్తే వారు ఎక్కడికి వచ్చారట? మెలితే అనబడుతున్న దీపానికి వచ్చారు. మెలితే అనబడుతున్న దీపం మనం జాగ్రత్తగా గమనించగలిగితే ఈ దీపం ఎంత హైట్లో ఉందంటే, పొడవు ఉందంటే 30 కిలోమీటర్ల దూరంలో ఉందంటండి. 30 కిలోమీటర్ల యొక్క పొడవు ఉందట. ఎడల్పు ఏమో 12 కిలోమీటర్లు ఎడల్పులో ఉందట. ఈ మెలితే అనే దీప వాసులకి వారికి పెద్దగా దేవుడు అంటే తెలియదు. వారు ఒక అనాగరికులుగా ఉంటున్నారు. వారికి ఏంటో పెద్దగా ఏమీ తెలియదు కానీ వారు ఏం చేశారంటే, మొదటి మాట ఒక 4 మాటలు చెప్పి నేను త్వర త్వరగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. గట్టిగా స్తోత్రం చెప్పండి, ఒకసారిగా చెబుదాం, చేతులతో చెబుదాం, హల్లెలూయా. మొదటి మాట ఏంటో చూడండి, మొదటి 2 వచనాలు చదువుతాం. మొదటి వచనం చదువుతాం.
మేము తప్పించుకున్న తరువాత ఆ ద్వీపము మెలితే అని తెలుసుకొంటిమి.
తప్పించుకొనిన తర్వాత ఆ దీపము మలితే అని తెలుసుకున్నాం. అంటే పౌలు తప్పించుకున్నాడు. దేని నుంచి తప్పించుకున్నాడు? ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు, బాధ నుంచి తప్పించుకున్నాడు, ఇబ్బందుల నుంచి తప్పించుకున్నాడు. తప్పించుకుని ఎక్కడికి వచ్చాడంటే మెలితే అనబడుతున్న దీపానికి వచ్చాడు. ఈ మెలితే అనబడుతున్న దీపములో అనాగరికులకు ఆ దీపవాసులు ఉన్నారు. ఎప్పుడైతే పౌలుతో పాటు ఉన్న కొంతమంది ఆ దీపానికి వెళ్ళారో, ఆ దీపవాసులు చేసిన ఒక గొప్ప పని ఉందండి. గట్టిగా స్తోత్రం చెబుదాం. ఆ దీపవాసులు ఏం చేశారంటే ఉపచారం చేయడం మొదలుపెట్టారు. ఆమె ఉపచారం చేశారు. ఆ మాట చదువుతారు 2వ వచనం.
అనాగరికులకు ఆ ద్వీపము వాసులు మాకు చేసిన ఉపచారం ఇంత అంతా కాదు.
అనాగరికులకు ఆ దీపవాసులు మాకు చేసిన ఉపచారము ఇంత అంత కాదు. చూసారు? అంటే మనం ఏం చేయాలి? మొదటి మాట ఏమిటంటే, ఈ మధ్యాహ్న సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మొదటి మాట ఏంటంటే, మనం ఏ స్థితిలో ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే, ఎలాంటి గడియల్లో ఉన్నా సరే, అది కష్టంలో ఉన్నా, బాధలో ఉన్నా, ఇబ్బందిలో ఉన్నా, నీకు చేతనైతే ఇతరులకి మనం ఏం చేయాలంటే ఉపచారం చేసే ఆత్మను మనం పొందుకుందుముగాక. ఉపచారం చేయాలి. వీళ్ళు దేవుడి బిడ్డలు కాదే, వీరు ఒక అన్యజనులే, ఆ అనాగరికులుగా ఉన్నవారే. ఆ దీపవాసులకి పెద్దగా దేవుడంటే తెలియదే. కానీ భక్తుడైన పౌలుతో పాటు కొంతమంది వెళ్ళినప్పుడు వారు ఏం చేయగలిగారంటే ఉపచారం చేశారు. ఉపచారం చేశారు. ఉపచారం చేసే ఆత్మను పొందుకున్నారు. ఉపచార ఆత్మను పొందుకుని వాళ్ళు జీవించగలిగారు. అందుకని అక్కడ చూడండి, ఏంటి ఉపచారం అంటే, అప్పటికే పౌలు, అప్పటికే తనతో పాటు ఉన్న తనతో పాటు ఉన్న ఆ యొక్క సైనికులందరూ కూడా వర్షానికి తడిచిపోయారు. వర్షానికి తడిచిపోయి, ఈ వర్షాకాలంలో మనం చాలాసార్లు తడిసిపోతూ ఉంటాం. స్తోత్రం కదా? వర్షాకాలంలో మనం తడిసిపోతూ ఉంటుంటాం. వర్షాకాలంలో తడిసిపోతున్నప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి? వర్షాకాలం తడిసిపోతున్నప్పుడు మనం ఏం చేయాలి? ఒకటి, గొడుగు ఇవ్వాలి. రెండు, వాళ్ళకు చక్కగా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ తలను హత్తుకోవడానికి చక్కటి టవల్ ఇవ్వాలి మనం. మూడోది, ఇంకా వారు ఎక్కువగా వర్షానికి తడిసిపోయి వణుకెత్తుంటుంటే వాళ్ళకి మనం ఈ నిప్పును, వీరేం చేశారంటే, ఈ మలితి దీపవాసులు ఏం చేశారంటే, పౌలు పౌలుతో పాటు ఉన్నవారికి వారు బాగా తడిసిపోయారని, బాగా ఇంకా అంటే బాగా చలి ఎక్కువగా పుడుతోంది, తడ్డం వల్ల చలిగా ఉంది. ఆ చలిలో వారు ఏం చేయాలో తెలియని పరిస్థితి, కాళ్ళు చేతులు వణుకుతూ ఉన్నాయి. వారికి వీరు ఏం చేశారంటే ఒక చక్కటి ఆ నిప్పుని వెలిగించి, నిప్పు రవ్వలు వెలిగించి వారికి వేడును పుట్టించగలిగారు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే వారికి వెచ్చదనాన్ని ఇవ్వగలిగారు. చలిలో మనం ఏమి ఇవ్వాలి? వెచ్చదనాన్ని ఇవ్వాలి. అంటే ఉపచారం చేశారు. ఆ మాట చదవండి, ఆ మాట చదవండి. ఎలా చేశారంటే, అప్పుడు వర్షము కురియుచు చలిగా ఉన్నందున వారు నిప్పు రాజు పెట్టి మమ్మల్ని అందరినీ చేర్చుకుని.
ఏలనగా చలిగా ఉన్నందున వారు నిప్పు రాసి పెట్టి మమ్మల్ని అందరినీ చేర్చుకుని.
ఏం చేశారట? చేర్చుకున్నారు. వారు దేవుని బిడ్డలు కాదే, మరి ఎలాగ వారికి తోచింది? నేనంటాను మనకంటే అన్యజనులే బెస్ట్ అనిపిస్తుంది కొన్నిసార్లు. ఉపచారం చేయటంలో కదండి, అన్యజనులు చూడండి, వాళ్ళే వస్త్రాలు పంచి పెడుతున్నారు, వాళ్ళే ఆహారం పెడుతున్నారు హాస్పిటల్ దగ్గర, ఏమండి? వాళ్ళే ఇంకా మనం చూస్తే అనేకమైన కార్యాలు చేస్తున్నారు. ఈరోజు అన్యజనులై ఉండి ఉపచారం చేస్తున్నారు, అన్యజనులై ఉండి ఇతరులకి ఉపయోగకరంగా ఉంటున్నారు, అన్యజనులై ఉండి ఇతరులు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని మనసుతో జీవిస్తున్నారు. సరే, ఉపచారం చేసేవారిగా అన్యజనులు ఉంటే మరి దేవుణ్ణి నమ్ముకున్న నీవు నేను ఎలా ఉండాలి? ఆ దీపవాసులకి ఏమీ తెలీదు, కానీ ఒకటి, వాళ్ళు సరిలో ఉన్నారు, వారికి మనం ఎచ్చదనని ఇవ్వాలి. వాళ్ళు కోలుకోవాలంటే ఏదో చెయ్యాలి. ఉపచారము చేసే వారిగా మనందరం మారిపోదుముగాక. ఎలా తిరిగా ఉపచారం చేసేవారిగా మనం మారిపోవాలి, ఉపచారం చేయాలి. అంటే ఉపచారాన్ని ఇంకో మాటలో చెప్పాలంటే దయ చూపించాలి. పక్కా తెలుగులో చెప్పాలంటే ఉపచారం అనే మాటకి దయ చూపించాలి, దయ చూపించాలి. ఇంటికి వచ్చిన వారికి ఏం చూపించాలి? దయ చూపించాలి. నిన్ను అడిగిన వారికి ఏం చూపించాలి? దయ చూపించాలి. నిన్ను ఏదైనా ఒకవేళ అడిగితే నువ్వు దయ కలిగి ఇవ్వాలి. ఇవ్వాలి. అంటే దయ కలిగి చూపించాలి, దయ చూపించాలి, దయ చూపించాలి. చూసారా? అంటే ఉపచార ఆత్మను వారికి తెలియకుండానే ఆ మిలితి ప్రజలు పొందుకున్నారు. పౌలు విషయంలో మంచి ఉపచారం చేశారు. అంటే ఆ మాట కోసం మనం చదివితే ఇంకా బైబిల్లో ఎవరు ఉపచారం చేశారు? యోహాను సువార్త 12వ అధ్యాయం మొదటి వచనం రెండో వచనం చదువుతాం.
కాబట్టి యేసు తాను మృతుల నుండి లేపిన లాజరు
కాబట్టి యేసు మృతుల్లో నుండి లేపిన లాజరు
ఉన్న బెతనియకు పస్కా పండుగకు
ఉన్న బెతానియకు పస్కా పండక్కి
6 దినములు ముందుగా వచ్చెను.
6 దినాలకి ముందుగానే వచ్చెను.
అక్కడ వారు ఆయనకు విందు చేసిరి.
అక్కడ ఆయనకి వారు ఇందు చేసిరి.
మార్తా ఉపచారం చేసెను.
మార్త ఏం చేసిందంట?
ఉపచారం చేసెను.
ఎవరికి చేసింది? అప్పటికే లాజరు చనిపోవడం, లాజర్ని లేపడం, లాజర్ని బ్రతికించడం, ఆ సమాధిలోంచి బ్రతికించిన లాజర్ని బట్టి లాజరు యేసుతోనే ఉన్నాడు. ఆ పసకా పండక్కి 6 రోజులు ముందే వెళ్ళాడంటే యేసయ్య. ఏమండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. 6 రోజులు ముందే వెళ్ళాడు. ముందే వెళితే వీళ్ళందరూ కూడా కొంతమంది అండి విందు చేశారట, విందు చేశారట. కొంతమంది విందు చేస్తే అక్కడ మార్త పని ఏమిటంటే ఉపచారం చేయడం మొదలుపెట్టింది. ఆమేన్. ఉపచారం చెయ్యాలి మార్తలాగా. చాలాసార్లు మనం మార్తమ్మని చాలా చిన్నగా చూస్తూ ఉంటుంటాం కదా. మార్తమ్మలాగా వంటగదిలోనే ఉండిపోతారంటారు, ఏమండి వంట ఏం చేస్తుంది అంటారు. కాదు, కాదు, కాదు. ఏమండి, ఒక గడియలో అలా ఉన్నప్పటికీ కూడా మరొక పాత్రలో తను యేసుకి ఉపచారం చేసే బిడ్డగా మారిపోయింది. కొన్నిసార్లు మనం చాలా మందికి భోజనం పెడతాం, భోజనం పెడతాం కానీ అక్కడ ఉండవు. మీరు ఎప్పుడైనా గమనించండి, కొన్నిసార్లు ఎవరికైనా మనం భోజనం చెప్పినప్పుడు, భోజనం పెట్టినప్పుడు అతిథులకి అక్కడ నుండి వడ్డించేటట్లుగా మనం ఉండాలి. మనం ఏం చేస్తామంటే అన్నీ పెట్టేసి తినండి అన్నట్లుగా మనం వచ్చేస్తాం బయటికి. వడ్డించేటట్లుగా ఉండం, అంటే పెట్టేటట్లుగా ఉండం. చూసారు, నేను చూశాను వర్షినియా వర్షిత గారిని, వర్షిని వదలట్లేదండి అసలు ఆ పాప. మా గ్రేస్ గారు వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ పాపను చూసి, అంటే నేను గ్రేస్ గారి కోసం కూడా చెప్పట్లేదు కానీ వర్షిని నేను చెప్తున్నాను ఒక మాట. ఆ పాపకి, చిన్న పాపకున్న గుణం ఏంటంటే వడ్డించడం. స్తోత్రం కలుగును గాక. అన్నీ ఉన్నాయి కానీ వడ్డించే వాళ్ళు కూడా కావాలి అక్కడ. ఉపచారం అంటే అదే. దేవుని స్తోత్రం కలుగును గాక. అన్నీ ఉన్నాయి చూసారు, కానీ ఆ పాప అంటుంది, పాస్టర్ గారు వేసుకుంటారా, పాస్టర్ గారు తింటారా, పాస్టర్ గారు చంబరైనా, పాస్టర్ గారు పెరుగైనా. ఆ చిన్నపిల్ల మనసు నాకు తెలుసుకొచ్చి చూసారు అనుకోకుండా నిన్న అందుకని వెహికల్ ఇవ్వడానికి కూడా కారణం ఆ పాపే. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ చిన్న పిల్ల ఉపచారం చేసేవారిగా మనం మారిపోదుముగాక. చాలాసార్లు మన అతిథులకి చేసే పనులు ఇవే. పెట్టేసి వెళ్ళిపోతుంటాం, పెట్టేసి వెళ్ళిపోతుంటాం. పెట్టేసి వెళ్ళిపోవడం కాదు, అక్కడ కూర్చుంటైనా అక్కడ నిలబడైనా సరే మనం ఏం చేయాలంటే ఉపచారం చెయ్యాలి, ఉపచారం చేయాలి. మార్త యేసుకి ఉపచారం చేసింది. మార్తను చాలాసార్లు మనం చిన్నగా చూస్తుంటాం, చిన్నగా ఆలోచిస్తుంటాం. కానీ మార్త దేవుడి దగ్గర గొప్ప బహుమానాన్ని పొందుకోవడానికి ఉపచారం చేసే ఒక మంచి టాలెంటే ఆ మార్తకి గొప్ప బిరుదునివ్వగలిగింది. గట్టిగా స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. మొదటి మాట ఏమిటంటే ఉపచారం చేసేవారుగా మనం ఉండాలి, మార్తలాగా ఉండాలి.
ఈ మెలితి దీపవాసుల్లాగా మనం ఉండాలి, ఉపచారం చెయ్యాలి. అన్ని విషయాల్లో, అన్ని విషయాల్లో చేయాలి. ఒక విషయంలోనే కాదు, అన్ని విషయాల్లో చేయాలి. అన్ని విషయాల్లో మనం ఉపచారం చేసేవారిగా మనం ఉందుముగాక. ఓకే, మొదటి మాట ఇది. రెండో మాటకు వస్తే అక్కడ చదువుతాడు 3, 4 వచనం చదివితే 3, 4 వచనాలు.
అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటకు
నిప్పుల మీద వేయగా సర్పము కాటుకు బయటకు వచ్చి,
వచ్చి అతని చేయి పట్టెను.
అవును,
ఆ ద్వీపవాసుల జంతువు అతని చేతిని వ్రేలాడుటకు చూచినప్పుడు, నిశ్చయముగా ఈ మనుషుడు నరహంతకుడు,
చూచి నిశ్చయముగా ఈ మనుషుడు నరహంతకుడే,
ఇతడు సముద్రం నుండి తప్పించుకొనినను
ఇతడు సముద్రం నుండి తప్పించుకొని నన్ను.
న్యాయం అతన్ని బ్రతకనీయదని తమలో తాము చెప్పుకొనిరి.
చాలండి, చాలండి. అంటే నేను అంటున్నాను ఏమండి, వీళ్ళు అంటున్న మాటలు ఏమిటంటే, ఈ మెలితి వాసులు దీపవాసులు అంటున్న మాటలు ఏంటంటే, మొదటగా ఉపచారం చేశారు. నేను అంటాను అందరూ చేస్తారు ఉపచారం, అన్నీళ్ళు చేస్తున్నారు. ఈరోజు మన దైవ బిడ్డలు కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంది. ఉపచారం చేయడం ఒక వంతు అయితే, మనం చాలా సందర్భాల్లో ఏం చేస్తుంటామంటే, అక్కడ చూస్తున్నప్పుడు ఆ పౌలు ఏమంటే ఆ మంటకి ఇంకా కొద్దిగా ఆ పుల్లలు తీసుకొచ్చి ఆ పుల్లలు వేస్తూ ఉండగా ఆ మంట యొక్క సెగకి, ఆ యొక్క ఏడిమికి ఆ మంటలోంచి పాము వచ్చి, ఒక పాము వచ్చి పౌలు చేతిని పట్టిందంట. పౌలు చేతిని పట్టిందంట. పౌలు చేతిని పట్టుకుని వదలట్లేదట. ఈ పౌలు చేతిని పట్టుకుని వదలకుండా ఆ పౌలు అలా చూస్తూ ఉండగా ఈ ప్రజలందరూ అనుకుంటున్నారంట, ఇతడు నిత్యముగా నరహంతకుడే, నిత్యముగా నరహంతకుడే. అంటే ఇతడు ఏదో తప్పు చేశాడు, ఇతడు ఏదో తప్పు చేశాడు కనుక నరహంతకుడు. సముద్రం అంతా కూడా ఆ సముద్రపు యొక్క బాధలన్నీ ఇబ్బందులన్నీ పడి ఆ సముద్రంలో కూడా మరణాన్ని తప్పించుకుని వచ్చాడు. కానీ మరణ దేవత, న్యాయదేవత, న్యాయము అతన్ని ఇక్కడ ఏం చేసింది, మరణానికి అప్పగిస్తుంది అన్నట్లుగా మాట్లాడుతున్నారు. అంటే నేను అంటాను రెండో మాట ఏంటంటే, నిందలు వేయడం మనం నేర్చుకుంటుంటాం కొన్నిసార్లు. చూసారు, రెండో మాట ఏంటి చెప్పండి, నిందలు వేయరాదు. అందరూ చెప్పండి పక్క వరకు, నిందలు వేయరాదు. అందరూ చెప్పండి, గట్టిగా చెప్పండి, మనిషిని చూసి చెప్పండి, నిందలు వేయరాదు. అంటే మనుషులు ఈ దీపవాసులు చేసే పని ఏంటంటే నిందలు వేస్తున్నారు, నిందలు వేస్తున్నారు. అంటే మనిషిని చూసేస్తున్నారు, మనిషికి కలిగిన ఆ ప్రక్రియను బట్టి మనిషిని పట్టుకున్న పామును, అయ్యో పాము కాటేస్తుంది, ఇక ఖచ్చితంగా చచ్చిపోతాడు, ఇతను నరహంతకుడే అంటే నిందలు వేసేవారుగా ఉన్నారు. ఈరోజు మనం ఎలా ఉన్నాం? ప్రతిదానికి నిందలేస్తున్నాం మనం. ప్రతి విషయాన్ని చూసి చూడకుండానే నిందలేసేస్తున్నామా మనం? నిందలు వేసేవారుగా మనం ఉన్నామా? మనకు ఒకటే ఎక్కువ తెలిసింది ఏంటంటే నిందలు వేయడం. చూసారా?
అన్యజనులు వేస్తున్నారు నిందలు, దేవుని బిడ్డలు వేసేస్తున్నారు. నిన్న అన్యజనులు వేసింది ఒక వంతు అయితే దేవుని బిడ్డలు వేసింది మరొక వంతుగా ఉంది. వాళ్ళు తెలియకేస్తున్నారు, మనం తెలిసేస్తున్నాం, అంతే కదా. నిందలు వేసేస్తున్నారు. అంటే ఇక్కడ దీపవాసులు పౌలు మీద నరహంతకుడు, సముద్రాన్ని తప్పించుకున్నాడు కానీ ఇక్కడ మరణాన్ని తప్పించుకోలేకపోయాడు అన్నట్లుగా నిందలు వేస్తున్నారు, నిందలు వేస్తున్నారు. ఆ నిందలు అలాగే ఉండిపోతూ ఉన్నాయి. పౌలు జీవితంలో మనం చూస్తే రెండోది నిందలు వేయడం మొదలు పెట్టారు, నిందలు వేయడం మొదలు పెట్టారు. చదవండి ఆ మాటకి కొన్ని మాటలు చూద్దాం. రోమీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14-15 వచ్చిన చదవండి. రోమీయులు రాసిన పత్రిక.
ధర్మశాస్త్రము లేని అన్యజనులు
ధర్మశాస్త్రం లేని అన్యజనులు
స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేసిన యెడల
చూసారా, స్వాభావికంగా ధర్మశాస్త్రమైన క్రియలు చేసిన ఎడల
వారు ధర్మశాస్త్రం లేని వారైనను
వారు ధర్మశాస్త్రం లేని వారైనను,
తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు.
చూసారా, తాముకు తామే ధర్మశాస్త్రం అనుకుంటున్నారంట. ఇంకా చదువు నాన్న.
అట్టి వారి మనస్సాక్షి కూడా
అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగా
సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒక దాని మీద
వారు తలంపులు ఒక దాని మీద.
ఒకటి తప్పు మోపుచు లేక.
చూశారండి, వాళ్ళ తలంపులే వేరుగా ఉన్నాయి, తప్పులు మోపడమే వారి పని, నిందలు వేయడమే వారి పని. ఈరోజు మనం ఎవరి మీద నిందలేస్తున్నాం ఆలోచించాలి. నీ పక్కింటి వాళ్ళ మీద నిందలేస్తున్నావా? ముందు నువ్వు సరిగ్గా ఉన్నావు లేదు చూడు. నిందలు వేయొద్దు. ఈ దీపవాసులాగా మనం పౌల మీద నిందలు వేసినట్లుగా మనం నిందలు వేసేయకూడదు. వెంటనే నింద వేయడానికి నీవెవరు, నేనెవరు? నిందలు వేసే పని మనది కాదు, అది దేవుడిది. దేవుడు వేయాలి. నువ్వు మంచోడు కాదు, చెడ్డోడు కాదు. ఇదిగో నువ్వు మంచోడు కాదని చెడ్డోడు అని, నీ మంచిదానం కాదు చెడ్డదానం అని ఆయనకి అధికారం ఉంది. మనకు అధికారం లేదు నిందలు వేయడానికి. కానీ మనం ఏం చేస్తున్నాం? ఎక్కువ నిందలు వేస్తున్నాం. నిందలు వేసే స్వభావం ఈ మలితి ప్రజలు ఉపచారం చేశారు, కానీ రెండోది నిందలు వేయడం మొదలు పెట్టారు. నేనంటాను, నిందలు వేసే స్వభావాన్ని మనం తొలగించుకుందాముగాక. ఈ పక్కనతో ఇలా కొట్టి చెప్పండి, నిందలు వేసే స్వభావాన్ని. నేనంటాను, నిందలు వేయకపోతే ఓకే, ఒకవేళ నిందలు వేసేవేమో ఇప్పుడు దాకా సరి చేసుకుందాం. నిందలు వేసే స్వభావాన్ని మనలోంచి తొలగించుకుందుముగాక. నిందలు వేయడం మనకి చాలా ఈజీ అయిపోతూ ఉంటుంది. చూడండి, యోసేపు అన్నదమ్ములు చూడండి ఏం చేశారు? నిందలు వేశారు. ఇలాగా నువ్వు ఇలా చేస్తావా, నువ్వు అలా ఉంటావా, మమ్మల్ని ఏళ్తావా అని నిందలు వేశారు. నిందలు వేసి శ్రమ పెట్టి బాధ పెట్టి యోసేపుని వారు ఏ రీతిగా అయితే బాధ పెట్టాలో అన్ని రకాలుగా బాధ పెట్టేశారు. గోతులు వేశారు, వస్త్రాలు అమ్మేశారు, ఇంకా చెప్పాలంటే బానిసలకు అమ్మేశారు, వస్త్రం తీసేశారు, బానిసలకు అమ్మేశారు. వాళ్ళు చేయవలసిన పనులన్నీ చేసి నిందలు వేయడం మొదలుపెట్టారు.
దానియేలు గ్రంథంలోకి రండి. దానియేలు గ్రంథంలోకి వస్తే దానియేలు గ్రంథంలో దానియేలు మీద మనం చదివితే దానియేలు మీద ఆ శత్రువులు, ఏ శత్రువులు? పదవి వ్యామోహం కలిగిన శత్రువు. వాళ్ళకి పదవి కావాలి. ఆ పదవి కావాల్సిన వారు దానియేలు పోతే ఆ దానియేలు స్థానం మాదవుతుందని ఆ పదవి వ్యామోహం ఉన్న ఆ శత్రువులు కొంతమంది కూడుకొని నిందలు వేయడం మొదలు పెట్టారు. నిందలు వేయడం మొదలు, ఏ నింద వేసినా సరే సెట్ అవ్వట్లేదు దానియేలు మీద. కానీ దానియేలు ఒక మంచి క్రమాన్ని ఏర్పరచుకున్నాడు. ప్రార్థన, ప్రార్థన, భక్తి. అంటే భక్తి మీద కూడా నిందలు వేయడం మొదలు పెట్టారు. ఏమండి, మనల్ని కొన్నిసార్లు చాలా మంది చూస్తూ ఉంటుంటారు. మనం ఎక్కడ దొరకం వాళ్ళకి, మన చుట్టుపక్కల వాళ్ళకి కానీ, మన ఇరుగు పొరుగు వాళ్ళకి కానీ, లేకపోతే మన బంధువులకు కానీ, మనం ఏ విషయంలో కూడా రాజీ పడకుండా ఉంటాం. కానీ భక్తి దగ్గరే ఆదివారం మనం వెళ్ళాం. స్తోత్రం కలుగును గాక. వాళ్ళకి మనం దొరుకుతాం. మీరు ఫంక్షన్కి రారు, అదొక నింద. మీరు కథా కార్యక్రమాలకు రారు, అదొక నింద. చచ్చిపోయినప్పుడు మీరు దేన్ని చెయ్యరు, అదొక నింద. నేనంటాను, భక్తి చేస్తున్న మనకి కూడా ఆ భక్తి పరులకు మీద కూడా నిందలు పడతాయి. ఆమేన్. ఈ నిందలు దేవుని దానియేలుకి ఈ భక్తిలోనే ఒక నిందను కనిపించింది. ఈ నిందను పట్టుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళారు. రాజుగారు అమ్మో దానికి ఓకే అన్నాడు. అంతేనండి, దానియేలు సింహాల బోల్లోకి వెళ్ళిపోయాడు. నేనంటే నింద, యోసేపు నిందలు పడ్డాడు, దానియేలు నిందలు పడ్డాడు. భక్తులు చూస్తుంటే నిందలు పడుకుంటూ వచ్చారు. పౌలు కూడా అదే పడ్డాడు ఇక్కడ. ఏమంటే ఈయన తప్పు చేశాడా? వాస్తవానికి 27వ అధ్యాయం అంతా చదివితే అపోస్తుల కార్యములో పౌలుని బట్టే వాడలో ఉన్న వారందరూ రక్షించబడ్డారు. పౌలుని బట్టే వాడలో ఉన్న వారందరూ కూడా సేఫ్గా ఉన్నారు. పౌలుని బట్టే వాడలో ఉన్న వారందరికీ సుఖంగా ఉంది. 14 రోజులు ఉపవాసం ఉన్నారట. చాలాసార్లు మనకు ఉపవాసం ఉండడం తెలీదు, కానీ దేవుడు పెట్టాలనుకుంటే ఎలాగైనా పెట్టగలడు. స్తోత్రం కలుగును గాక. ఉపవాసం ఒక పూట ఉండండి అంటే మనకి ఎంత బాధ అయిపోతుందో కదా. ఆ పూట ఎక్కువ ఆకలేస్తుంది. ఉపవాసం ఉండండి అన్నప్పుడే ఎక్కువ ఆకలేస్తుంది. కానీ దేవుడికి తెలుసు, ఈ అన్యజనులందరూ, ఈ సైనికులందరికీ ఎప్పుడు ఉపవాసం ఉంటుందో తెలియదు. 14 రోజులు బెంగ పెట్టేసుకున్నారంట ప్రాణాల మీద. ప్రాణాలు ఉంటాయా ఉండవా, గాల్లో కలిసిపోతాయా లేవా అని. ఈ ఉపవాసంలో 14 రోజులు అంటాడు. 27వ అధ్యాయము, ఎక్కడ 27వ అధ్యాయం అపోస్తుల కార్యములో, 27వ అధ్యాయం అపోస్తుల కార్యములో చూడండి, అక్కడ అంటాడు ఆ ఒక మాట ఉంటది.
మర్నాడు రాత్రి వచ్చినప్పుడు
ఏమండి, వాళ్ళు ఒక్క మాట మనం చదివితే, thank you, thank you Jesus. ఏమండి, 15వ వచనం అంతేనండి.
35వ వచనం, 35వ వచనం.
ఈ మాటలు ఒక రొట్టె పట్టుకొని
పుచ్చుకోండి ఈ మాటలు చెప్పి ఒక రొట్టె పట్టుకొని అందరి ఎదుట దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించి దాన్ని విరిచి తినసాగిరి.
దాన్ని విరిచి.
అంటే 14 దినాలు వారు ఉపవాసంలో ఉండిపోతుంటే ప్రాణాలు, ఒరే బాబు ముందు ప్రమాదం కాదురా, మీరు ఇక్కడే చచ్చిపోతారు ఉపవాసంతో, కాబట్టి ఉంది ఆహారం ఉంది కనుక మీరు ఆహారం తిననని పౌలు ధైర్యం చెప్పి మంచి పనులు చేస్తే వీళ్ళేమంటున్నారు చెప్పండి? మంచి పనులు చేసి 276 మందిని కాపాడితే వీళ్ళేమంటున్నారు దీపవాసులు? ఇతడు నిజముగా నరహంతకుడే, సముద్రాన్ని ఈదగలిగాడు కానీ సముద్రాన్ని గెలవగలిగాడు, సముద్రంలో ప్రాణాన్ని కాపాడుకున్నాడు కానీ ఇక్కడ కాపాడుకోలేకపోయాడని నిందలేసేస్తున్నారు. పౌలు మీద నిందలేశారు, యోసేపు మీద నిందలు పడ్డాయి, దానియేలు మీద నిందలు పడ్డాయి. నేను ఆఖరికి యేసు ప్రభు మీద కూడా నిందలేసేసారండి. నిందలేస్తారు. దేవుణ్ణి అయినా వదిలేస్తారేమో అనుకున్నాం, ఆయన కూడా వదలలేదు. ఇంకా చూడండి, సద్దుకాయలు చూడండి, పరిచయలు చూడండి, శాస్త్రం చూడండి, ఆయన మీద కూడా నిందలు వేయడం మొదలు పెట్టాడు. ఇంకా నేను అంటాను, వాళ్ళ సొంత గ్రామస్తులే, యేసు ప్రభు ఉన్న సొంత గ్రామంలోనే చెప్పండి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరగలేదట. అంటే నిందలు వేసేసారు ఆయన మీద. చూసారు? అందుకే కదా ఆ నిందలన్నీ భరించుకుంటూ ఉన్నాడు ఆయన. ఆమేన్. ఈరోజు నేను అంటాను, చాలాసార్లు మనం ఒకటి ఉపచారం చేయాలి, రెండు నిందలు వేయడం మానేయాలి. ఆమేన్. అన్యజనులాగా మనం ఏం చేయకూడదు చెప్పాలి? అన్యజనులాగా మనం నిందలు వేయకూడదు, నిందలు వేయకూడదు. ప్రతి ఒక్కరిని చూసి నిందలు వేయడం మొదలు పెట్టకూడదు. నువ్వు ఎక్కువగా నిందలేస్తే నీకు కూడా అనేకమైన నిందలు పాలవుతావు. కాబట్టి నిందలు వేయడం మానేయి. కాబట్టి ఒకటి ఉపచారం చేద్దాం, రెండు నిందలు వేయడం మానేద్దాం, నిందలు వేయడం మానేద్దాం.